అందరికీ నమస్కారం. పెనమలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు వీర మహిళలకు అందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో చేయటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ నెల 14వ తారీఖున, మార్చి 14న జనసేన పార్టీ ఆవిర్భావ 12వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా పెనమలూరు నియోజకవర్గంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ సమన్వయ కమిటీలో పులి కామేశ్వరరావు గారు, కాకాని లోకేష్ గారు, వడ్డీ జీవా గారు, అలాగే నాకు కూడా అందులో స్థానం కల్పించారు. టైము తక్కువ ఉండటం వల్ల, అంటే మనకి ఇంకా ఎక్కువ రోజులు ఏం లేవు, 2 రోజులే ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పిలిచి లేదా ఫోన్లు చేసి చెప్పడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఆ కమిటీ కూడా ఈరోజే వేయటం జరిగింది. కాబట్టి ఈరోజు కంకిపాడులో సబ్ రిజిస్టర్ ఆఫీసు కింద పులి కామేశ్వరరావు గారి బిల్డింగ్లో పార్కింగ్లో ముఖ్య నాయకులకు, అలాగే కార్యకర్తలకు, అలాగే 14వ తారీఖున రావడానికి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళని ఉద్దేశించి వాటి గురించి మాట్లాడటం, అలాగే ఏర్పాట్ల గురించి మాట్లాడుకోవడం కోసం ఈరోజు 5 గంటలకు పులి కామేశ్వరరావు గారి బిల్డింగ్ సెల్లార్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్యదా భావించక, అంటే సమయం తక్కువగా ఉండటం వల్ల పర్సనల్గా ఫోన్లు చేసి ఎక్కువ మందిని పిలవలేకపోతున్నాము. రావాలి అంటే ఆవిర్భావ దినోత్సవం పిఠాపురం రావాలి అని చెప్పి అనుకునే వాళ్ళకి మీరు ఒక్కసారి వస్తే మనం ఎలా వెళ్దాం, మన నియోజకవర్గం నుంచి అందరం కలిసికట్టుగా ఒక ఐకమత్యంగా ఉండి మనం ఆ మీటింగ్కి ఎలా వెళ్దాం, అలాగే ఏర్పాట్లు ఏ విధంగా చేసుకుందాం అనే దాన్ని ఉద్దేశించి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాము. కాబట్టి పెనమలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే వీర మహిళలు తప్పకుండా మీరు 5 గంటలకి పులికామేశ్వరరావు గారి బిల్డింగ్ సెల్లార్ దగ్గరికి వస్తే అందరం కలిసి మాట్లాడుకుని ఏ విధంగా వెళ్దాం, ఏ విధంగా ఏర్పాట్లు చేసుకుందాం, అలాగే సేఫ్టీ పరంగా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి గురించి అన్నీ చర్చించుకుని 14వ తారీఖున మనందరం పిఠాపురం సభకి వెళ్ళి, అంటే చరిత్రలో కని విని ఎరగని మీటింగ్ ఇది అనే విధంగా ఒక రికార్డ్ క్రియేట్ చేసేటువంటి సభ అది. ఆ సభకి ప్రతి ఒక్కరం కూడా పాల్గొని, అంటే మనం పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా కూడా చరిత్ర సృష్టిస్తారనమాట. 100% స్ట్రైక్ రేటు ఇచ్చిన తరువాత ప్రభుత్వంలో మనం కూడా భాగంగా అయిన తర్వాత మొట్టమొదటి మీటింగు ప్రతి ఒక్కరం కూడా పాల్గొని ఈ మీటింగ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి. అలాగే ఒక చరిత్ర తిరగరాసేటువంటి మీటింగ్లో మనం కూడా భాగస్వామ్యులు కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్యదా భావించక ప్రతి ఒక్కరూ కూడా రావాలనుకునే వాళ్ళు ఆ మీటింగ్కి వచ్చి ఒకసారి అందరం కలిసి చర్చించుకుందాం. కమిటీలో మేము భాగం కావచ్చు, కానీ మనందరం ఒకటే జనసేన కుటుంబం కాబట్టి అర్థం చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ 5 గంటలకి ప్రతి ఒక్కరూ కూడా పెనమలూరు నియోజకవర్గ జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వస్తే అందరం చర్చించుకుని 14వ తారీఖున ఏ విధంగా వెళ్దాం, ఏ విధంగా ఏర్పాట్లు చేసుకుందాం అనే దాని మీద మాట్లాడుకుందాం అని చెప్పి మనవి చేసుకుంటున్నాను. జై హింద్.